Welcome to A nine T V. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల అభ్యున్నతికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎనలేని కృషి చేస్తున్నారని కడప మాజీ డిప్యూటీ మేయర్ బి అరీఫుల్లా పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాన్ని కడప నగరం ఇరవై ఎనిమిదవ డివిజన్లోని బుచ్చల స్ట్రీట్ ఉర్దూ అప్పర్ ప్రైమరీ స్కూల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా బి అరీఫుల్లా మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నుంచి ఉత్తీర్ణత స్నాతం తెచ్చి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేసేలా అటు తల్లిదండ్రులు ఇటు ఉపాధ్యాయులకు సమన్వయం చేసి ఒకే వేదికపై తేవడం సంతోషించదగ్గ విషయమన్నారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వంలో ప్రభుత్వ విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరిగిందని, చాలా వరకు పేద ప్రజలకు విద్యకు దూరమై పిల్లలు చెడు మార్గంలో వెళ్లకుండా కృషి చేయడం అభినందనీయమని తెలిపారు. విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నారా లోకేష్ ఎన్నో సంస్కరణలు తెచ్చి పేద విద్యార్థులకు విద్య అందించేందుకు కృషి చేస్తున్నారన్నారు. పదవ తరగతి వరకు ఉన్న మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంటర్ విద్యార్థుల్లో కూడా కూటమి ప్రభుత్వం అందిస్తోందని ఆయన గుర్తు చేశారు. పాఠశాలలో ఉన్న సమస్యలను విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి తెలుసుకున్నారని, సమస్య పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తున్నానని ఆయన హామీ ఇచ్చారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు ప్రోగ్రెస్ రిపోర్టులను అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకుడు అబ్దుల్లా, హెచ్ఎం దావూద్, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
पानी का इंतजाम आया तो अच्छा रहता है, बच्चे टैप वाटर पीते हैं, तो गवर्नमेंट की तरफ से आने का है इंशाल्लाह। इसके लिए एक अच्छा मैसेज है कि सार बोले सरकारी स्कूल स्कूल में शिफ्टिंग स्कूल पांच स्कूल बाथरूम भी है इधर अच्छे बच्चों को मशहूर है। अरिफुल्ला साहब ने पहले भी इसके पहले भी ये लेटर पेरेंट्स को हमको देने करते हैं, स्कूल हो तो अच्छा रहता है। हमारे बच्चों हेडमास्टर के हिसाब से जो जो लेटर बोलेंगे, जो जो जरूरत है अपग्रेडेशन के लिए वो जरूर हमें
आगे बढ़ाने। मैं जो मिनिस्टर है नारा लोकेश के पास आज का जो भी मीटिंग हुई और उसका पेपर कटिंग और इनका एक लेटर भी चाहता हूँ मैं। लेटर चाहने के आपकी भी।
बड़े बड़े यूनिवर्सिटीज में हो सका I F S panels के ऊपर डिजिटल का लेटर जो बोले जल्द अज जल्द हमें देने के लिए कोशिश करेंगे। अब इसके बाद जो भी हमारे स्कूल का।
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రులు ఉపాధ్యాయులు మీటింగ్ ప్రోగ్రాం మన ప్రియతమైన నాయకులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బాపట్లలో ఈ ప్రోగ్రాంలో పాల్గొని తల్లిదండ్రుల్ని ఉపాధ్యాయులని ఒక డాష్ మీద తెచ్చి డెవలప్మెంట్ ఇటువంటి ఎట్లా జరగాల అనేది ఒక అవగాహన సదస్సు మాదిరిగా పిల్లలతో సహా తల్లిదండ్రులు ఉపాధ్యాయులని ఒక డాష్ మీద తెచ్చి వాళ్ళని ఏ విధంగా ముందుకు పోతే పిల్లలు భవిష్యత్తులో వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో పెద్ద ర్యాంక్లో పోతారు, పెద్ద ఉద్యోగాలు రావాలా అని ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అదేవిధంగా ఈరోజు కడపలో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మన కడపలోనే ఈరోజు ఉపగ్రహం జరిగింది. అదేవిధంగా మన బుచ్చర్ స్ట్రీట్లో upper class Urdu medium school, Urdu and English medium స్కూల్లో మనం ప్రోగ్రాం జరిపించుకున్నాము. ఇక్కడ నుంచి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మేమందరము కలిసి ఒక మీటింగ్ పెట్టుకున్నాము. పెట్టుకుంటే ఇక్కడ తల్లిదండ్రులు వచ్చి అప్పర్ క్లాసు ఎయిత్ వరకు ఉంది స్కూలు. ఆ స్కూల్లో మా పిల్లలకి చాలా సేఫ్టీ ఉంది. ఈ పక్కన మనకు తొమ్మిది పది తరగతి కూడా మనకు మీరు నారా లోకేష్ గారికి చెప్పి తెస్తే చాలా బాగుంటుందని వాళ్ళ డిమాండ్స్ పెట్టారు. వాళ్ళ డిమాండ్స్ డిమాండ్స్కి కూడా నేను మీరు మీ తరపు నుంచి, మీ హెడ్ మాస్టర్ తరపు నుంచి DO గారు కూడా పంపించండి. అదేవిధంగా నాకు కూడా ఒక లెటర్ ఇవ్వండి. నేను కూడా నారా లోకేష్ గారితో కలిసి మీ మీ ఏమైనా ఉంటే సమస్యలు కూడా తీర్చేదానికి ఆయన ముందు ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లో ఆయన డెవలప్మెంట్స్ కావాలా, పిల్లలు బాగా చదువుకొని ఉద్యోగ స్కూల్లో చేరాలా గవర్నమెంట్ స్కూల్లో అనేది ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం జరిపిస్తున్నారు. ఇంతకుముందు మన మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి ప్రతి స్కూల్కు ఏదో చేస్తారు అని ఆశపడి పేరెంట్స్ అయితే ఏమి, టీచర్స్ అయితే ఏమి చాలా ఆశ పెట్టుకుని ఉన్నారు. వాళ్ళు చేసింది ఏం కాదు, శూన్యము. ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు గారు ఈ అంతా దృష్టిలో పెట్టుకుని నారా లోకేష్ గారు ఈ డెవలప్మెంట్స్కు ఎటువంటి ఆటంకం లేకుండా చేసి పిల్లల్ని ముందుకు తెస్తామని ఆ ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆట పాటతో కూడా తల్లిదండ్రులు, పిల్లలు, టీచర్స్ అంతా కలిసి ఒక పండుగ వాతావరణంగా ఈరోజు జరిపించుకుంటున్నాము. అదేవిధంగా ఆ పిల్లలకి కూడా ఈరోజు మేము చెప్పడం ఏమంటే డిసిప్లిన్ అనేది చాలా అవసరము. డిసిప్లిన్గా ఉండండి, బాగా చదువుకోండి. ఆ పేరెంట్స్ కూడా మీకు వసతి ఉంటే ట్యూషన్కి పంపించండి, లేదు మీరు కూడా చదువుకుని ఉంటే మీ పిల్లలని బయటికి పంపించి లేకుండా స్కూల్ అయితే పాటనే మీ ఇంట్లో కూడా మీరే ట్యూషన్ ఇచ్చి మీకు మంచి సాంప్రదాయాలు చెప్పాలా, ఇటువంటి ఈ రోజుల్లో చాలా అవసరమని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా మేము మాటకు ఇల్లు ఇస్తూ మేము ఎటువంటి పరిస్థితుల్లో స్కూల్ నుంచి వచ్చే పాటే మేము కూడా ఒక గంట వాళ్ళ పిల్లలకి చెప్తామని చెప్పడం జరిగింది ట్యూషను. అదేవిధంగా ఫస్ట్ పేరెంట్స్ పిల్లలకి మనం జన్మ ఇచ్చేసి ఒక రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు కానీ ఐదు సంవత్సరాల వరకు మేము పోషిస్తాం. వాళ్ళకు దాని తర్వాత ఉపాధ్యాయులే మెయిన్, తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులే మెయిన్. పిల్లలకి ఏ విధంలో కూడా వాళ్ళకు మంచిగా చేయాలనేది బాధ్యత ఉండేది ఎవరంటే తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు వాళ్ళదే. వాళ్ళు కూడా ఈరోజు మేము వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది, మీరు పిల్లలకు ఎంత తొందరగా మీరు హ్యాండిల్ చేసుకొని చదువు చెప్తారో వాళ్ళు కూడా అంత ముందుకు పోయేదానికి కూడా అవకాశం ఉండింది. దేవుని దయవల్ల ఇక్కడ ఉండే దావుద్ బాషా హెడ్ మాస్టర్, పేరెంట్స్, వీళ్ళందరూ టీచర్స్ కూడా చాలా బాగా వీళ్ళు పిల్లలకి హ్యాండిల్ చేసి వాళ్ళకు చదువుకు ముందుకు పోయేదానికి చాలా కృషి చేస్తున్నారు. వాళ్ళకు కూడా నా తరఫు నుంచి thanks. ఇంకోటి ఏమంటే ఇక్కడ ఈ స్కూల్స్లో రెండు గదులు అవసరం కూడా నా చెప్పడం జరిగింది. ఆ స్కూల్స్ కూడా DO గారికి పంపించండి. మేము అదే అదే విధంగా నారా లోకేష్ గారిని కలిసి ఈ తొమ్మిది పదో తరగతి తో కలిపి రెండు రూమ్ కానీ మూడు రూమ్స్ ఎంత అవసరం ఉంటే ఆ రూమ్స్ కూడా చాకింగ్ చేసి వాళ్ళకు టీచర్స్ కూడా అపాయింట్మెంట్ చేస్తామని మాట ఇచ్చినాం. అదే మాట మన లోకేష్ గారికి చెప్పి ఎటువంటి పరిస్థితుల్లో ఈ అవసరాలకి మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాము.